కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నా. కుంకుమ బొట్టు, రచన సింహప్రసాద్. వంశీ గ్రంథాలయం హైదరాబాద్ వారు నిర్వహించిన వంశీ అండ్ బర్కాలి అవార్డ్స్ ఉత్సవం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది కథల పోటీల్లో తృతీయ స్థానాన్ని పొందిన కథానిక కుంకుమ బొట్టు. త్వరగా పెళ్లి కూతుర్ని తీసుకురండి, పెళ్లి మంటపంలోంచి పురోహితుడు కేకలు పెడుతున్నాడు. సంధ్య ఇంకా చీర కట్టుకోవడం అవ్వలేదటే, అవతల బాపనైనా కేకలు పెడుతున్నాడు అంది సంధ్య వాళ్ళక్క. వస్తున్నానే బాబు అంటూ వచ్చి ముఖానికింత స్నో పౌడర్లు రాసుకుని తయారైంది సంధ్య. నువ్వు ఇలా తిన్నగా కూర్చో, కళ్యాణం బొట్టు పెడతాను అంటూ కూర్చోబెట్టింది నిలువుటద్దం ముందున్న స్టూల్ మీద. బాగా పెట్టాలండి వదినగారు, లేకపోతే ఫోటోల్లో పిల్ల ఆంజనేయుల్లా పడుతుంది మా చిన్నొదినగారు ఎవరో హాస్యమాడారు. నాలిక బయటపెట్టి సంధ్య వాళ్ళని వెక్కిరించింది. ఇప్పుడు అచ్చం కోతిలానే ఉంది మా వదిన. మళ్ళీ అంతా నవ్వారు. నువ్వు తిన్నగా ఉండవే అంటూ అక్కగారు కళ్యాణ తిలకం పెడుతుంటే బుద్ధిగా కూర్చున్న సంధ్యకి ఇదివరకు జరిగిన ఒక సంఘటన గుర్తొచ్చింది. కాలేజీ వార్షికోత్సవ సందర్భంగా ప్రదర్శిస్తున్న నృత్య నాటిక ఆఖరి భాగంలో పాల్గొనడానికి పెళ్లి కూతుర్లా తయారై గ్రీన్ రూమ్లోంచి హడావుడిగా తను వస్తుంటే ఆ నాటిక నిర్వాహకుడు దర్శకుడైన లెక్చరర్ చంద్రం గారు కళ్యాణ తిలకం పెట్టుకున్నావా సంధ్య అని అడిగారు. అయ్యో మర్చిపోయానంది. అది మర్చిపోతే ఎలా చెప్పు అంటూ గ్రీన్ రూమ్లోకి వెళ్ళి తిలకం తెచ్చి if you don't mind అంటూ తన నుదుటన కళ్యాణ బొట్టు దిద్దారు. సంధ్య పెదవుల మీద చిరునవ్వుల మల్లెలు విరిశాయి. మా వదినగారప్పుడే ఊహాలోకంలో ఊరేగుతున్నట్టున్నారు. చుట్టూ ఉన్న ఆడవాళ్ల నవ్వులకి ఇహలో ఇహానికొచ్చి సిగ్గుపడింది సంధ్య. పెళ్లి కూతుర్ని త్వరగా తీసుకురావాలి పురోహితుడన్నాడు. మళ్ళీ ఓ పెళ్లి పెద్ద వచ్చి త్వరగా తీసుకురండమ్మా అన్నాడు. అక్కగారు నడిపిస్తుంటే అడుగులో అడుగు వేసుకుంటూ అవనితముఖి అయి ఎన్నెన్నో అనుభూతుల మేలు కలయికతో శరీరం పులకరిస్తుంటే కళ్యాణ మంటపం దగ్గరికి వెళ్ళింది సంధ్య. ఆమె చెవుల్లో మనసులో సన్నాయి తీయని స్వరాలు ఆలపిస్తుంటే తన్మయత్వం అనుభవించింది ఆమె. పెళ్లి క్షణాలెంతటి అపురూపమైనవో ఆమెకప్పుడే తెలుసొస్తున్నట్లుగా ఉంది. నిజానికది అనిర్వచనీయమైన అనుభూతికి ఆనందం. ప్రధానమయ్యాక పెళ్లి కొడుకుని తీసుకురండన్నారు. క్రీగంట కళ్యాణ మంటపం మెయిన్గేటు వైపు చూసింది సంధ్య. టీవీగా రాజసం ఒలికిస్తూ ప్రపంచాన్ని జయించి వస్తున్న వీరుల్లా, మత్స్యంత్రాన్ని కొట్టిన అర్జున్లా వస్తున్న చంద్రం కంటబడేసరికి ఆమె మనసు ఆనందనాట్యం చేసింది. ఇంతలో మరో ఫ్లాష్. అప్పుడు తను బీఎస్సీ సెకండ్ ఇయర్ చదువుతుంది. ఆ వాళ్ళ తమ క్లాస్కి కొత్త జువాలజీ లెక్చరర్ వస్తున్నాడు. క్లాస్లో ఆడపిల్లల సంఖ్య ఎక్కువేమో.
తను అసలే అల్లరి పిల్లేమో. కొత్త లెక్చరర్ని ఆట ఆడించాలని అందరికీ చెప్పింది. అంతా ఒప్పుకున్నారు. కొత్త లెక్చరర్ చంద్రం వచ్చాడు క్లాస్కి. కొంచెం వణుకుతూ తన గురించి చెప్పుకుని పాఠం మొదలుపెట్టాడు. నాలుగు ముక్కలు చెప్పాడో లేదో సంధ్య అడ్డు ప్రశ్న వేసింది. మరొకళ్ళు మరో ప్రశ్న, ఇంకోళ్ళు ఇంకో ప్రశ్న. చంద్రం మీద కెన్ని ప్రశ్నల బాణాలు సంధించారో వాళ్లకే తెలీదు. అతను అయితే వాటన్నిటికీ అతడు తడుముకోకుండా సమాధానాలు ఇచ్చాడు. మరెంత బాగా ప్రిపేర్ అయ్యాడో ఏమో గాని క్లాస్ అయ్యాక అంతా అతన్ని గొప్పగా పొగిడేస్తుంటే ఓడిపోయిందల్లా ఫీల్ అయింది తను. మళ్ళీ నవ్వొచ్చింది సంధ్యకి. ష్ నవ్వకే బాబు అక్క చెవిలో ఊదడంతో సరిగ్గా సర్దు కూర్చుంది. పెళ్లి తంతాంగం మొదలయ్యింది. ఏవేవో పూజలు చేయమంటుంటే చేస్తూ ఓసారి క్రీగంట చంద్రం వంక చూసింది. అతడు కళ్లతో నవ్వాడు విజయ గర్వంతో. ఆమె సిగ్గుపడింది. మరో ఫ్లాష్. ఆ వాళ్ల క్లాస్లో చంద్రం గారిని ప్రశ్నలతో ఏడిపించాక ఆ మర్నాడు జువాలజీ ల్యాబ్లో మండ్రగప్పతో కుస్తీ పడుతుంటే బాగా వస్తుందా అంటూ వచ్చాడు. తనకసలే ఈ కప్పల్ని తేళ్లని కొయ్యడం మాటెలా ఉన్నా ముట్టుకోవడం అంటేనే వణుకు భయం. అయినా తన లొసుగు కనిపించకూడదని గబగబా కోస్తుంటే తోక కాస్త కట్టయి కూర్చుంది. అరే అంత స్పీడ్ పనికిరాదండి అంటూ అటెండర్ని పిలిచి మరొకటి తెప్పించి ఎలా కట్ చేసి నర్వస్ సిస్టమ్ ఎక్స్పోజ్ చేయాల్సింది చిన్నపిల్లకి వివరించి చెప్పినట్లుగా చెప్పాడు. దాంతో తనకెంతో సిగ్గేసిపోయింది. వాలుగా అతన్ని చూసేసరికి ఇదిగో ఇందాకట్లానే గర్వంగా నవ్వుతున్నాడు. ఆ తర్వాత అప్పుడప్పుడు ఏవో రొటీన్కి సంబంధించిన సంభాషణలే నడిచాయి తమ మధ్య. కాలేజీ వార్షికోత్సవ సందర్భంగా ఓ నృత్య నాటికను వేయిస్తూ తనని హీరోయిన్గా వెయ్యమన్నారు చంద్రంగారు. బాబోయ్, స్టేజ్ అంటేనే నాకు బీపీ, హై టెంపరేచర్ వగేరా వగేరా వచ్చేస్తాయండి బాబు. మీకు మీ నాటకానికి ఓ దండం, కానీ నన్ను వదిలేయండి అంది తను. మీలాంటి చలాకీ అమ్మాయి అలా భయపడటం బావోలేదు, మీరు వేసి తీరాల్సిందే ఆయనతో పాటు క్లాస్ వాళ్ళంతా పట్టుబట్టారు. ఇంకా గత్యంతరం లేక ఏడవలేక నవ్వి ఒప్పుకుంది. నటన కొత్తైనా బ్రహ్మాండంగా నటించింది కూడా. రిహార్సల్ సందర్భంలోనే చంద్రం గారితో పరిచయం పెరిగింది. సరిగ్గా పూజ చెయ్యవమ్మా పురోహితుడు మందలింపుకి ప్రస్తుతానికొచ్చి తన పరధ్యానానికి తిట్టుకుంటూ అతడు చెప్పినట్లా బుద్ధిగా చెయ్యసాగింది సంధ్య. టైం ఎంతయింది బాబు? మూడు పదిహేను. మూడు ఇరవైకే కదూ ముహూర్తం అంటూ జీలకర్ర బెల్లం సిద్ధం చేయించి ఆ టైంకి ఒకరి శిరసు మీద ఒకరి చేత జీలకర్ర బెల్లం ముద్దల్ని పెట్టించాడతడు. ముహూర్తం అంటే మంగళసూత్రధారణ సమయం అనుకుంది గాని జీలకర్ర బెల్లాల్ని ఉంచడం అనుకుని సంధ్య చాలా ఆశ్చర్యపడింది. ఆ పైన జీలకర్ర బెల్లంలా కలిసి బొమ్మని దాని అంతరార్థం అనుకుని ఎంతో ఆనందపడింది. అంతేకాదు, ఆ కార్యక్రమంతో పెళ్ళ అయిపోయినట్టే కనుక ఆమె తనువు పులకించిపోయింది కూడాను. సూత్రధారణ కూడా అయింది. తలంబ్రాల ఘట్టంలో చంద్రంతో పోటీ పడింది సంధ్య. వెనకనున్న ఆడవాళ్లు వారిస్తున్నా వినకుండా. అరుంధతిని చూపిస్తానంటూ వధువరులని తీసుకెళ్లడాన్ని ఉద్యుక్తుడయ్యాడు పురోహితుడు. చంద్రం సంధ్య చిటికెన వేలినందుకుని నడుస్తుంటే అతడి వెంట చకచక అడుగులేసింది ఆమె. అనుకోకుండా ఒక సంఘటన గుర్తొచ్చింది ఆమెకి. వార్షికోత్సవం అయిపోయాక ఓ రోజున చంద్రంగారు తను ఒంటరిగా ఉండటం చూసి వచ్చి, మీతో కొంచెం మాట్లాడాలి, మీకిప్పుడేం పని లేకపోతే అలా బీచ్కి వెళ్దాం వస్తారా అన్నాడు. క్లా క్లాస్లోనూ ఫ్రెండ్స్ ఉన్నప్పుడు తెగ అల్లరి చేసే తనకు ఆ క్షణంలో ముచ్చెమటలు పోశాయి. నోట మాట రాలేదు. అతడి వెంట నడిచింది ఫారూక్కి. అతడు రెట్టించి అడగడంతో అతి బలవంతం మీద ఓ పక్క నర్వస్గా ఫీల్ అవుతూనే, మీరేమీ అనుకోనంటే మీతో ఓ ముఖ్య విషయం మాట్లాడాలి. ఏమిటన్నట్టు చూసింది తను. నా గురించి మీకు తెలుసనుకుంటాను. ఎంఎస్సి చదివాను. నా జాబ్ గురించి జీతం గురించి మీకు తెలిసిందే. మా ఫాదర్ వాళ్ళది ఓ పల్లెటూరు. వ్యవసాయం ప్రధాన వృత్తి. ఇద్దరు అజ్ఞాతమ్ముళ్ళం. అక్కా చెల్లెళ్ళు లేరు. అవన్నీ ఎందుకు చెప్తున్నాడో అర్థం కాక విస్తుపోయి చూస్తుంటే, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీకిష్టమైతే మీ వాళ్లతో మాట్లాడి మిమ్మల్ని పెళ్లి చేసుకుందామని అన్నాడు. నిశ్చేష్టై శిలా ప్రతిమలా ఉండిపోయింది కొంచెం సేపు. తర్వాత తర్వాత మరోసారి మననం చేసుకునేసరికి సంతోషం ఎక్కడా ఆగలేదు. చంద్రంగారు చంద్రమయ్యాడు. తమ ప్రతిపాదనని పెద్దవాళ్లు ఒప్పుకున్నారు. తేలిగ్గా సంతోషంగా. హనీమూన్ గురించా ఈ దీర్ఘాలోచన? చెవిలో అన్న చంద్రం మాటలకి ఉలిక్కిపడి కోపంగా చూసి సిగ్గుపడి మళ్ళీ తన పరధ్యానానికి తిట్టుకుని ఆ పైన నవ్వుకుంది సంధ్య. శోభనం రాత్రి అన్నాడు చంద్రం సంధ్యతో. పెళ్లిల్లో నాతి చెరామి అని ముమ్మారు అనిపించారు. కష్టంలో సుఖంలో ఎప్పుడూ ఎలాంటి పరిస్థితుల్లోనూ నిన్ను వదలను సంధ్య. జీవితాంతం ఇలా చెయ్యి చెయ్యి పట్టుకుని నడుస్తాం. ఇది నిజం. ఆమెకెందుకో గబుక్కున కళ్ళు చెమ్మగిల్లాయి. తన భావం, కోరిక, తపన అన్నీ అందుకేనని మూగగా చెప్పింది అతడి గుండెల మీద వాలిపోతూ సంధ్య. హనీమూన్ వెళ్దామని ప్లాన్ వేసుకుంటుంటే ముందు అంతర్వేది వెళ్ళిరండి, నేను మొక్కుకున్నానంటూ పట్టుబట్టింది చంద్రం వాళ్ళ బామ్మ. దాంతో హనీమూన్ని వేసవికి పోస్ట్ పోన్ చేసి అంతర్వేదికి బయలుదేరారు సంధ్య చంద్రమును.
నర్సాపూర్లో లాంచ్ ఎక్కి ఆ సరికొత్త ప్రయాణ సుఖాన్ని ఆస్వాదిస్తూ అంతర్వేదికి వెళ్ళారు. సూర్యాస్తమయానికి ఎంతో వ్యవధి లేకపోవడంతో ఆ దృశ్యాన్ని సముద్రంలో చూడాలని చెప్పి నీళ్లల్లోంచి ఇసుక తిప్పల్లోంచి నడిచి సముద్రం దగ్గరికి వెళ్ళారు. సూర్యుడు సముద్రంలో కలవడం చూసేసరికి చంద్రానికి ఎంతో బాధేసింది. పొద్దుట సాయంత్రం కూడా ఒకే రకపు సంధ్య, ఒకే రకపు వెలుగు. కానీ పొద్దుటి సంధ్య తర్వాత వెలుగు వస్తే సాయం సంధ్య తర్వాత చీకటి వస్తుంది. రెండిటికి ఎంత తేడాయో చూడు. తర్వాత చాలాసేపు అక్కడ సముద్రం హోరు వింటూ చల్లని గాలి అనుభవిస్తూ వెన్నెల్లో తడుస్తూ ఎన్నెన్నో కబుర్లు, కలలు, ఊహలు పండించుకుంటూ ఒకరి ఒడిలో ఒకరు తల పెట్టుకుని ఉండిపోయారు ఏకాంత సమాధిలో. ఆ పిమ్మట తీర్థం చూసి దేవుణ్ణి దర్శించి తిరిగి వచ్చారు. సంధ్యని కాపురానికి తీసుకొచ్చారు చంద్రం వాళ్ళ నాన్నగారు. ఆమె తమ ఇంట అడుగు పెట్టగానే పోతుందనుకున్న కోర్టు కేసు గెలవడం, ఆ ఏడు పంటలు బ్రహ్మాండంగా పండడంతో మా కోడలు మహాలక్ష్మి అని మురిసిపోయి అందరికీ గొప్పగా చెప్పుకున్నారు కూడా. చదువుకున్న పిల్లైనా పిసరంత గర్వం కూడా లేదని అదని ఇదని ఆమె అత్తింటి వాళ్ళంతా ప్రశంసలతో ముంచెత్తారు. సంధ్య వాళ్ళన్నయ్య వాసుకు సంబంధం వచ్చింది. అతడికి చెల్లెల మీద ఉన్న అభిమానం చేత ప్రత్యేకంగా వచ్చి తన పెళ్లి చూపులకి ఆమెను కూడా తీసుకెళ్లాడు. ఆడబిడ్డ హోదాలో అక్కడికెళ్ళి ఆ అమ్మాయిని ప్రశ్నలతో భయపెట్టి కలవరపెట్టి ఆఖరికి బావుందంటూ సర్టిఫికేట్ ఇవ్వడమే కాక వెంటనే తమ అభిప్రాయాన్ని చెప్పించింది. తాంబూలాలు పుచ్చుకునేటట్టు చేసింది కూడా. అంతవరకు ఆమెని వింతగా చూసిన ఆ వియ్యాల వారు అమాంతం ఆమెని ఆకాశానికి ఎత్తేశారు. పెండ్లవడంతోనే చదువుకి స్వస్తి చెప్పిన సంధ్య చంద్రం దగ్గరికి కాపురానికి వచ్చింది. కొత్త సంసారము, కొత్త కోరికలు, కొత్త సరదాలు, కొత్త అందాలు, కొత్త ఆనందాలు, కొత్త బాధ్యతలు. వీటన్నిటితో కొత్తగా ఫీల్ అవుతుంటే పెండ్లికో సమర్థకో మరో శుభకార్యానికో వాళ్ళకి పిలుపులు వస్తున్నాయి. ముఖ్యంగా సంధ్యకి. ఆమె చాలా చలాకి పిల్ల అని, ఎలాంటి కార్యమైనా చక్కగా చక్కబెడుతుందని బంధువర్గపు ఏకాభిప్రాయం. స్పాట్ వాల్యుయేషన్కి హైదరాబాద్ వెళ్తున్న చంద్రానికి వీడుకోలు చెప్పడానికి రైల్వే స్టేషన్కి వచ్చింది సంధ్య. ఆమె కించెత్తో ఎన్నడూ లేనంత దిగులుగా, అయోమయంతో కూడిన భయంగా ఉంది. బహుశా ఓ పది రోజులు దూరంగా ఉండాల్సి రావడం ఇదే ప్రథమం అవ్వడం వల్ల కావచ్చు. ఏంటి డియర్ అలా ఉన్నావు? ఏం లేదండి, వెళ్ళగానే క్షేమంగా చేరినట్లు ఉత్తరం రాస్తారు కదూ. ఉత్తరం ఏంటి, ఏకంగా టెలిగ్రామే ఇచ్చేస్తాను. హాస్యం కదూ. నిజమే సంధ్య, నువ్వు మాత్రం ఇప్పుడే మీ పుట్టింటికి వెళ్ళిపో, నేను రోజుకో ఉత్తరం రాస్తుంటానులే. పది రోజులు పది క్షణాల్లా గడుస్తాయి. రైలు ఎక్కానుగా, ఇంక నేనెలా పోతానులే గాని నువ్వు వెళ్ళిరా.
అవేం మాటలండి, వెళ్ళొస్తానండి నొచ్చుకుంటూ అంది. సారీ, ఏదో అలా వచ్చేసింది. అయినా చదువుకున్న దానివి, నీకిన్ని సెంటిమెంట్స్ ఉండకూడదు. గార్డు విజిల్స్ వేశాడు. ట్రైన్ కూత వేసి కదిలింది. సంధ్య బాయ్ బాయ్ వెళ్తున్న ట్రైన్లోంచి చెయ్యి ఊపుతూ అన్నాడు. తను యాంత్రికంగా ఊపినా అతడు శాశ్వతంగా బాయ్ బాయ్ చెప్తున్నట్లుగా పిచ్చి భ్రమ కలిగి భోరున ఏడ్చేసింది సంధ్య. సూట్కేస్తో వచ్చిన సంధ్యని చూచి ఆమె తల్లిదండ్రులు తోబుట్టువులు ఆమె ఓ వారం రోజులుంటుందని విని ఎంతో ఆనందించారు. ఆమె అన్నయ్య వాసు గురించి చెప్పనే అక్కర్లేదు. సమయానికొచ్చావే సంధ్య, అసలు నేను నీకోసమే వద్దామనుకుంటున్నాను తెలుసా? ఎందుకురా? ముహూర్తాలు పెట్టేశారే, వచ్చే నెలలోనే పెళ్లి బట్టల సెలక్షన్ నుంచి పెళ్లి పనులన్నీ నీ చేతుల మీదే జరగాలిగా. మరి నాకేమిస్తావురో అన్నోయ్? నీకు ఆడపడుచ కట్నం వస్తుంది కదే. అదేం చాలదు గాని మీ మామగారు మొదటి పండక్కి ఇచ్చిన డబ్బులో సుగం నాకిచ్చేయాలి. గత్యంతరం లేక తలూపుతూ మరి ఏ వస్తువునో ఇస్తే అని గొనికాడు వాసు. ఆ వస్తువంతా ఇచ్చేయాలి బాబోయ్. అంతా గొల్లున నవ్వారు. ఆ సాయంత్రం తను ఫలానా ట్రైన్కి వస్తున్నట్టు ఉత్తరం రాశాడు చంద్రం. సంధ్య సంతోషానికి అవధులు లేకపోయాయి. సాయంత్రం దగ్గర పడుతున్న కొద్దీ ఆమెలో ఒక రకమైన ఉద్వేగం పెరగసాగింది. చీకటి పడటం పాపం గబగబా స్నానం చేసి తనకెంతో ఇష్టమైన తెల్లచీర కట్టుకుంది. తల నిండా మల్లెపూలు తురుముకుంది. ముఖం మీద ఎర్రని తిలకం దిద్దుకుంటూ అద్దంలో తన ప్రతిబింబాన్ని చూసుకుని ఎంతో మురిసిపోయింది. అసలే తనది గుండ్రని ముఖమేమో, ఎర్ర బొట్టు ఎంతో కళని నిండుతనాన్ని ఇస్తుంది. పెళ్ళైన కొత్తలో తను చీర రంగుకి మ్యాచ్ అయ్యే బొట్టు ధరిస్తానంటే అవేం వద్దు, ఎర్రబొట్టు నీ ముఖానికి ప్రాణం అన్న భర్త మాటలు గుర్తొచ్చి తీయగా సిగ్గుపడింది. బయట వెన్నెల విరగగాస్తుంది. గదిలో అగరవత్తులు వెలిగించి మరీ పచ్చర్లు చేస్తుంది. సంధ్య భర్త కోసం ఎదురు చూస్తూ అనుకోకుండా ఆమె పెదాల మీద నీకోసం వేచితినోయి అభిసారికనై ఓ ప్రియా అన్న పాట కదిలింది. ఆ పిమ్మట హాయిగా నవ్వుకుని పెళ్ళైన కొత్తలో జరిగిన సంఘటనలు తలుచుకుంటూ పడుకుంది. ఏ చిన్న చప్పుడైనా సరే చంద్రం వచ్చాడేమోనని చూస్తూ నిరాశ చెందుతూ ఆ రాత్రి కలత నిద్ర పోయిందామె. మల్లెలు అరలోనే ఉంచేయడంతో తెల్లారేసరికి వాడి నలిగిపోయాయి. వాటిని చూసి గిల్టీగా ఫీల్ అయిందామె. ఆయన ఎందుకు రాలేదో అని ఇదవుతుంటే ఆయన వస్తూ ఉన్న ట్రైన్కి యాక్సిడెంట్ అయిందని, చాలామంది చనిపోయారని, మరి చాలామందికి గాయాలయ్యాయని ఓ వార్తని తెచ్చింది న్యూస్ పేపర్.
అది చదివి స్పృహ తప్పి పడిపోయింది సంధ్య. అంతా పరుగునొచ్చి నీళ్లు చల్లారు. స్పృహ వచ్చింది కానీ ఒకటే కలవరింతలు. మధ్యాహ్నం వేళ పోలీస్ స్టేషన్ నుంచి ఓ మనిషి వచ్చి ట్రైన్ యాక్సిడెంట్లో చనిపోయిన ఒకరి జోబు ప్యాకెట్లోని అడ్రస్ చూస్తే లెక్చరర్ చంద్రం గారిదని, కాలేజీలో కనుక్కుంటే వారి అడ్రస్ ఇచ్చారని చెప్పాడు. అంతా బోరున ఏడుస్తూ వార్తని చంద్రం వాళ్ళ నాన్నగారికి కూడా కబురంపి టాక్సీలో ప్రమాదం జరిగిన చోటికి దగ్గరలో ఉన్న ఆసుపత్రికి వెళ్ళారు. అతని గురించి వివరాలు చెప్పగా పర్సు, ఓ చిన్న పుస్తకం ఇచ్చారు. వాటిని చూస్తూనే గుర్తుపట్టింది, అవి తన భర్తవే. పర్సులోంచి తన ఫోటో జారిపడింది. గుండెలు పగిలేలా ఏడ్చింది సంధ్య. తర్వాత వాళ్ల తల, ఛాతీ గుర్తు పట్టలేనంత చితికిపోయి ఉన్న శవాన్ని చూపి ఆ శవం జోబులోనే దొరికిందన్నారు. చంద్రం తల్లి తండ్రి కూడా వచ్చాక మరి చేసేదేం లేదు కనుక శవాన్నక్కడే దహన సంస్కారాలు చేసేశారు. పిమ్మట తమతో సంధ్యని తీసుకెళ్తామన్నారు చంద్రం తండ్రి. ఆయన అంతరార్థం ఎరిగిన సంధ్య కన్నవాళ్లు తోడబుట్టిన వాళ్ళు ఇరవై రెండేళ్లైనా పూర్తిగా నిండని సంధ్యకి చక్కగా చలాకిగా నవ్వుతూ తుల్లుతూ తిరిగే సంధ్యకి పట్టపోయే దుర్గతిని తలచి కన్నీరు మున్నీరుగా ఏడ్చారు. నాన్న, నా చెల్లెలి నుదుటి కుంకుమ తుడవటానికి వీల్లేదు, దాన్ని విధవని చెయ్యటానికి నేను ఒప్పుకోను అన్నాడు ఆవేశంగా. కానీ అది తమ సాంప్రదాయమని, దానిని దాటటం కాదనటం అప్రతిష్టయని ఏవేవో మిథ్య కబుర్లు చెప్పి అతడి నోరు మూయించారు. సంధ్యని తీసుకుని బయలుదేరారు ఆమె అత్తమామలు. తెల్లవారితే పెద్ద కర్మ రోజు చీకటితోనే సంధ్యని లేపింది వాళ్ళమ్మ. లేపి ఏడ్చింది. మరికొందరు ఆడవాళ్ళు ఏడ్చారు. విషయం అర్థం కాకపోయినా తను ఏడ్చింది. కానీ బయట డోలిని సిద్ధం చేసి ఎక్కమనేసరికి ఆమెకు అర్థమైంది తనని విధవని చెయ్యటానికి తీసుకెళ్తున్నారని. ఆ ఊహకే కన్నీళ్లు ఉప్పెనలా కాగా హోరున భోరున ఏడ్చింది. అయినా డోలీ ఎక్కక తప్పలేదు. దారి పొడవునా హృదయ విదారకంగా ఏడుస్తూనే ఉంది చిన్నారి పొన్నారి ఇరవై రెండేళ్ల సంధ్య. మడుగు పక్కన డోలీ దింపారు. నలుగురు విధవరాళ్ళు సంధ్యని తీసుకెళ్లి ఓ రాతి బండ మీద కూర్చోబెట్టారు. ముఖాన కాస్తంత బొట్టు పెట్టారు. చేతుల నిండా గాజులు తొడిగారు. తల నిండా పూలు తురిమారు. ఆ వెంటనే ఒక ఆవిడ బొట్టు చెరిపేసింది. మరొక ఆవిడ పూలను తీసి కాలితో రాచేసింది. ఇంకో ఆవిడ రెండు చేతుల్ని ఢీకొట్టి గాజుల్ని ముక్కలు చేసింది. సంధ్య గుండెలు పగిలేలా రోదిస్తున్నా లెక్క చేయకుండా ఒక ఆవిడ కుండెడు చల్లనీళ్లు ఆమె నెత్తిన గుమ్మరించి ఆ కుండని రాతికేసి కొట్టి ముక్కలు చేసింది. ఇంకో ఆవిడ తెల్లబట్ట కప్పింది. తన రూపం తనకు వికృతంగా అనిపిస్తుంటే కన్నీళ్లు కాల్వలు కట్టేలా ఆ క్రూర ఆచారాల్ని ప్రశ్నిస్తూ నిస్సహాయంగా సంధ్య విలపిస్తుంటే మళ్ళీ డోలీ కదిలింది. అవును మరి, ఆడపిల్లకు కుంకుమని, పువ్వుల్ని, గాజుల్ని, రంగు బట్టల్ని ధరించే హక్కు పుట్టుకతోనే వస్తుంది. భర్త వస్తూ తెచ్చేవి కేవలం తాళి మట్టెలే. అయినా వాటన్నిటినీ అపహరించి ఆమె జీవితంలోని నవ్వుల్ని, పువ్వుల్ని కాలరాచి పచ్చదనాన్ని తగులబెట్టి ఆమెని విధవగా వికృతంగా తయారు చేస్తున్నాయి మన సాంప్రదాయాలు, ఆచారాలు. మని మనిషెంత నాగరికుడవుతున్నా ఇంకా ఈ మూఢాచారాలు ఎందరెందరో ఆడవాళ్లని హత్య చేస్తున్నాయి, జీవచ్ఛవాలని చేస్తున్నాయి. దీనికంతమెప్పుడు? సంధ్య కన్నీళ్లు అడుగుతున్న ప్రశ్నకి జవాబేమిటి? ప్రొద్దెక్కాక కర్మకాండ మొదలైంది. పొద్దున్నుంచి సంధ్య ఎవరికీ కనిపించకుండా గదిలో ఉంచారు. ఎవరూ చూడకుండా, వెలుగు చొరబడకుండా గుమ్మానికి దుప్పటి కట్టారు. లోపల ఆమె ఆమె తల్లి ఏడుస్తుంటే బయట హాల్లో పురోహితులు కర్మకాండ సాగిస్తున్నారు. తదనంతరం కొందరు ఆడవాళ్లు మగవాళ్లు నోట్లో జీలకర్ర ఉంచుకుని దుప్పటి తెర తీసి సంధ్యని చూస్తూ నోట్లోని జీలకర్రని ఊశారు. వారి భావం దీ వెధవ అని కాబోలు. జీలకర్ర బెల్లంలా కలిసున్నవని పెళ్లిలో దీవించారు కదూ, ఇప్పుడు అందులో ఒకటి దూరమయ్యేసరికి రెండో వారి బతుకు ఛీ అయిపోయిందని అసహించుకుంటున్నారు. ఇటువంటి నరకం పగవాళ్లకి కూడా వద్దనుకుంటూ ఏడవసాగింది సంధ్య. చంద్రం పెద్ద కర్మ అయిన వారం రోజులకి చంద్రం వదిన ప్రసవం కష్టమై తనువు చాలించింది. దాంతో చిన్న పెద్ద అంతా ఒకనాడు మహాలక్ష్మి అని పొగిడిన వాళ్ళు, మురిసిన వాళ్ళు ముదనష్టపు జాతకురాలు అంటూ నిందించసాగారు సంధ్యని. దీపం ఆరే ముందు ఒకసారి బాగా వెలిగినట్టు ముందు కాస్త పంటలవి బాగా పండి కలిసొచ్చినా తర్వాత మొత్తం ఇంటి వెలుగునే మింగేసింది మహాతల్లి. కట్టుకున్నవాడలా అర్ధాంతరంగా పోతే పెద్ద కోడలిలా పోయింది. అంతా ఆవిడ కాలి మహత్యం అంటూ మెటికలు విరుస్తుండగా తన బ్రతికే ఒక హేళనైపోయిందనుకుంటూ పుట్టింటికి ప్రయాణమయ్యింది సంధ్య. వాసు పెళ్లికి ముహూర్తాలు ముందే పెట్టుకోవడమేగాక పెళ్లి పనులు కూడా చాలా అవడం వల్ల ముహూర్తం మార్చడం ఎందుకని ఊరుకోవడంతో నిన్నటిదాకా ఏడుపులతో ప్రతిధ్వనించిన ఇంట్లో ఇప్పుడు పెళ్లి కళ రూపుదిద్దుకోసాగింది. నువ్వే నా పెళ్లి పనులన్నీ చెయ్యాలి, నువ్వు దగ్గర లేకపోతే నేను పెళ్లి చేసుకోను అన్న వాసు ఇప్పుడు చెల్లెల్ని కనీసం పలకరించడమైనా లేదు. తల్లి అక్క కూడా పెళ్లి పనుల్లో కలగ చేసుకోనివ్వడం లేదామెను. తన చెయ్యి తగిలిస్తే దాంతోపాటు తన దురదృష్టం తగులుతుందని వాళ్ల భావమని గ్రహించిన సంధ్య గదిలోంచి బయటికి రావడం మానుకుంది. ఆడవాళ్లంతా పట్టుబట్టలు, ఖరీదైన చీరలు కట్టుకుని అందంగా అలంకరించుకుని అత్తర్లు పూసుకుని నవ్వుతూ తుల్లుతూ పర్యాసాలాడుకుంటూ పెళ్లికెళ్తే సంధ్య ఒంటరిగా ఇంట్లో మిగిలిపోయింది. సంధ్యాకి జరిగిన అన్యాయం గురించి తెలిసి ఆమె స్నేహితురాండ్రు వచ్చి ఓదార్చారు. వెళ్లే ముందు ఈ రోజుల్లో ఇలా అన్నీ వదులుకొని ముక్కు మూసుకొని మూలన కూర్చోవడం ఏమిటే? ఇక్కడుంటే ఇలాగే ఆంక్షలు విధిస్తారు. కానీ ఏ ఉద్యోగమో చూసుకుని టౌన్కు వచ్చేస్తే జరిగిన అన్యాయాన్ని కొంతవరకైనా పూడ్చుకోవచ్చు. పోయిన వాళ్లతో మనము పోలేం కదా అన్నారు. వాళ్ళెళ్ళాక ఆలోచిస్తే అది నిజమే అనిపించింది. ఇంతవరకు నాలుగో వంతు జీవితం కూడా అనుభవించలేదు. మిగిలిన మూడు వంతుల జీవితం కూడా ఇలాగే గడపాలంటే ఇంతకంటే నరకం ఏముంటుంది? నిజమే, చంద్రమంటే ఇప్పటికీ తనకెంతో ప్రేమ ఉంది. అలా అని ఇంత ఘోర శిక్షని భరించమనడం ఏం న్యాయం? వీళ్ళని ఈ కట్టుబాట్లని ఎదిరించాలనిపించింది. ఆ వెంటనే ఏదో నిస్సహాయత ఆవరించింది. అయినా ధైర్యం పూర్తిగా సన్నగిల్లకపోవడంతో అద్దం కోసం వెతికింది. ఇది వరకు నువ్వెంతో అందంగా ఉంటావు, నీ ముఖమే ఒక అద్దం అనేవాళ్ళిప్పుడు అద్దం తనకు కనపడనివ్వడం లేదు. నీ వెంట్రుకలు చాలా పొడుగు, భలే అదృష్టవంతురాలివే అనేవాళ్ళిప్పుడు జడ వేసుకోనివ్వడం లేదు. అద్దం దొరికింది. దాన్ని చాటుగా తనుంటున్న వసారాలోకి తెచ్చుకుని ఆతృతగా చూసుకుని తుల్లిపడింది. చంద్రుడు లేని ఆకాశంలా, ఆకులు లేని చెట్టులాగా, కళ్ళు చెక్కని శిల్పంలా ఉంది ముఖం. ముఖం పీక్కుపోయి దవడ ఎముకలు కనిపిస్తున్నాయి. కళ్ళు కొంచెం లోతుకుపోవడమే కాక కళ్ళ కింద నల్లని చారలు ఏర్పడ్డాయి. తల అట్టలు కట్టినట్లుగా ఉంది. ఏమిటి రూపు, ఏమిటి వాలకం? తన అందం ఆనందం అన్నీ ఆయనతోనే పోయాయా? ఆయన పోతే తన బ్రతికే శూన్యమా? తనిప్పుడు జీవచ్ఛవమా? దుఃఖం పొంగి వస్తుంటే మళ్ళీ మళ్ళీ చూసుకుంది అద్దంలో తన ప్రతిబింబాన్ని సంధ్య. ఎర్రబొట్టు నీకు చాలా అందం అంటున్న భర్త మాటలు చెవిలో ప్రతిధ్వనించాయి. పోనీ ఒక్కసారి ఒక్కసారి కుంకుమ ధరిస్తే? ఆ ఆలోచన రావడం తరవాయి గబగబా వెతికి కుంకుమ భరణ తెచ్చి బొట్టు పెట్టుకుని ఆత్రంగా చూసింది అద్దంలోకి. ముఖంలోకి జీవకళ రావడం చూసి మురిసిపోయింది. తనకి కొత్త జన్మ వచ్చినంతగా సంతోష తరంగాల్లో ఈదులాడింది. అంతలో అటు వచ్చిన వాళ్ళమ్మ ఆమె బొట్టును చూచి, అయ్యో అయ్యో, ఇదేం పోయే కాలమే తల్లి, ఎవరైనా చూస్తే అవ్వా నీ ముఖం మీద ఉయ్యరు, పది మందిలోనూ అప్రతిష్ట కదూ. గబగబా బొట్టు చెరిపేసి, ఇలాంటి వెర్రి మొర్రి వేషాలయ్యక కృష్ణారామ అనుకుంటూ పడి ఉండు, నలుగురు నవ్వుతారనైనా బుద్ధి తెచ్చుకో అని తిట్టి వెళ్ళిపోయింది. కన్నతల్లి చేసిన చేష్టకి సంధ్యా గుండెలు వెయ్యి వ్రక్కలయ్యాయి. తను కుంకుమ పూలు ఏవీ ధరించకూడదు, నవ్వకూడదు, శుభకార్యాల్లో పాల్గొనకూడదు, గడప దాటకూడదు, ఎవ్వరికీ ఎదుర్రాకూడదు, మగవాళ్లకస్సలు కనపడకూడదు. యావజ్జీవ కారాగార శిక్ష పడ్డ ఖైదీలా ఇక్కడే ఈ వసారాలోనే కుళ్ళిపోవాలి, చావు కోసం ఎదురు చూస్తూ చచ్చే వరకు. ఇంతకంటే సతీసాగమనం నయ్యం కదూ.
దానివల్ల ఒక్కరోజే కొన్ని గంటలే నరకయాతనైతే దీనివల్ల జీవితాంతం నరకయాతనే. ఇంకా ఆంక్షల గురించి, బుగ్గలు నొక్కుకోవడాల గురించి, విసురుల గురించి చెప్పేదేముంది? కన్నీరు మున్నీరుగా ఏడుస్తుంది సంధ్య. చంద్రం టాక్సీలో వచ్చాడు అత్తవారింటికి. తలకి కట్లు కట్టుకుని ఉన్నాడు. ఆతృతగా లోపలికొచ్చిన అతన్ని నిశ్చేష్టులై చూస్తుండిపోయారంతా. క్రితం నెలలో భార్య పైన తన పెద్ద కొడుక్కి మళ్లీ పెళ్లి చేస్తున్నామని చెప్పడానికి వచ్చిన చంద్రం నాన్నగారు కూడా అలాగే చూస్తుండిపోయారు గుడ్లప్పగించి. ఏమిటలా చూస్తున్నారు? సంధ్య ఏది? సంధ్య, సంధ్య! లోపల వసారాలో విలపిస్తూ కూర్చున్న సంధ్య చెవులకు ఆ మాటలు అమృతపు సోనల్లా తాకాయి. పరుగున హాల్లోకొచ్చి భర్తను చూసి శిలా ప్రతిమైపోతే విధవ వేషంలో ఉన్న భార్యను చూసి షాక్ తగిలినట్లు ఫీల్ అయ్యాడు చంద్రం. మీరు మీరు సంధ్య తడబడుతూ అంది. నేను బతికే ఉన్నాను సంధ్య. ఈ ఘోరం ఎలా జరిగింది? ఎవరు చేశారు సంధ్య? ఆమె రూపాన్ని చూసి ఆవేదనతో అడిగాడు. రైలు యాక్సిడెంటు, మీ పర్స్. ఆ పర్సున్నతను చనిపోతే నేను పోయాననుకున్నారా? తల ఊపింది ఆమె. My God, నా పర్సునెవరో దొంగ వెధవ కాజేయడంతో రైల్వే స్టేషన్ నుంచి మా ఫ్రెండ్ రూమ్కి ఆటోలో వెళ్తుంటే సిటీ బస్సు గుద్ది యాక్సిడెంట్ అయింది. నాకు తీవ్రంగా గాయాలు తగల తగలడంతో ఈ నెల రోజులు ఆసుపత్రిలోనే ఉన్నాను. ఇరవై రోజుల వరకు నాకు స్పృహ రాకపోవడంతో నేను మీ అడ్రస్ ఇవ్వలేకపోయాను. అయ్యో, ఎంత ఘోరం జరిగిపోయింది అని అంతా దగ్గరికొచ్చి జరిగిన దానికి బాధపడుతూ అతడు తిరిగొచ్చినందుకు సంతోషపడుతుంటే సంధ్య లోపలికి పరిగెత్తి చెల్లచీర చింపి పారేసి పట్టుచీర కట్టుకుని పెరట్లో వాసు భార్య మల్లెపూలు గుచ్చుతుంటే ఆ దండల్ని తీసుకుని తలలో పెట్టుకుని కుంకుమ భరణితో హాల్లోకి పరిగెత్తుకొచ్చి గుమ్మంలో ఆగిపోయింది భర్తని పరమానందంగా చూస్తూ. ఆమె సర్వవయవాలు ఆనందంతో తొణికిసలాడుతున్నాయి. ముఖము దేదీప్యమానంగా వెలిగిపోతుంది. ఆమెలో ఉద్వేగం క్షణక్షణానికి అధికమైపోతుంది. బీపీ వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కానీ ఆమె లెక్క చేసే స్థితిలో లేదు. ఇన్నాళ్ళు తను దూరమైన పువ్వుల్ని కుంకుమని చేజిక్కించుకోవాలి. ఇన్నాళ్ళు తనని అశుభ చిహ్నంగా చూసిన అందరినీ గర్వంగా చూడాలి. ఇన్నాళ్ళు అనుభవించిన ఘోర నరక జీవితానికి భరతవాక్యం పలకాలి అన్న తపనతో, ఆతృతతో, ఆరాటంతో వెలిగిపోతూ మెల్లగా అడుగు వేస్తూ భర్త దగ్గరికి నడిచి కుంకుమ భరణ అందించింది. చంద్రం ఆమె నుదుట కాస్తంత బొట్టు పెట్టాడు. ఆమె హద్దులు దాటిన ఆనందంతో గుండెల్ని పట్టుకుంటూ అతడి కాళ్ల మీద పడిపోయింది. అతడు లేపినా లేవకపోయేసరికి అనుమానం వచ్చి నాడీ చూశాడు. బీపీ పుణ్యమా అని ఆమె ప్రాణం అనంత వాయువుల్లో కలిసిపోయింది. అయ్యో పాపం అంటూ ఏడ్చారంతా. ఏం ఎందుకు ఏడుస్తున్నారు? సంధ్య ఇప్పుడు కాదు, ఆమెని విధవని చేసినప్పుడే చనిపోయింది. కాదు కాదు, మీరు మీరు మీరంతా కలిసి హత్య చేశారు. మీ నమ్మకాలకి ఆచారాలకి సంధ్య పండంటి బ్రతుకుని బలి చేశారు.
పెళ్ళాం పోయిన మగాడు నెల తిరగకుండా పెళ్లి పీటల మీద కూర్చుంటుంటే మగాడు పోయిన ఆడదానికెందుకు మళ్ళీ పెళ్లి చేయకూడదు? ఆమెనెందుకు విధవల దిష్టి బొమ్మగా చేసి మూలన కూర్చోబెడుతున్నారు? ఆమె పచ్చని బతుకులో నిప్పులు పొయ్యడానికి మీకెవరిచ్చారు ఈ అధికారం? చెప్పండి, మాట్లాడరేం? నా భార్యని బ్రతికించండి. ఆమెని బ్రతికించలేని వాళ్ళు ఆమెనెందుకు చంపారు? భర్త పోతే భార్యకింకా బతుకే లేదా? అతడితో పాటు ఆవిడ చావాల్సిందే. ఇదేనా న్యాయం? ఇలా చెయ్యమని ఏ దేవుడు, ఏ మతం చెప్పింది? మీ కళ్ళముందిలా ఎందరో అభాగ్య ఆడపిల్లలు కుళ్ళి కుళ్ళి చావడం చూస్తూ కూడా ఇలా ఎలా చేయగలుగుతున్నారు? మీ మూఢత్వం బ్రద్దలయ్యేదెప్పుడు? స్త్రీకి వీటి నుండి మోక్షం ఎప్పుడు? ఎప్పుడు? చంద్రం ఆవేదనతో ఆక్రోశిస్తున్నాడు. అవును, స్త్రీకి ఈ అమానుష కర్మకాండ నుంచి విముక్తి ఎప్పుడు?